పైన మంచిగా ఆడుకుంటూ ఉన్నాము. ఒక్కసారిగా వర్షం స్టార్ట్ అయింది ఫుల్ గాలులతోటి. చూసారా వెనక చెట్లు ఎట్లా ఊగిపోతున్నాయో. ఈవినింగ్ అయితే కాసేపు అట్లా పైన ఆడుకుంటాం మేము. ప్రశాంతంగా అనిపిస్తుంది పైన, మంచిగా గాలి కూడా వస్తుంది.
అంత పైనకి అయ్యాక రాబాయ్ పోతుంది.
మబ్బులు స్టార్ట్ అయినాయి, మొత్తం మబ్బులు కమ్ముకున్నాయి, గాలి మబ్బులు, వాతావరణం అంతా చేంజ్. ఇక్కడైతే గేట్లు ఓపెన్ అయిపోయినాయి. ఇప్పుడు బీభత్సంగా ఉంది, ఒక్క భయంకరమైన గాలి అసలు. ఈ గాలికి బయట ఉన్నామంటే అంతే పని, ఏమొచ్చి మీద పడుతుందో తెలియదు. కార్ కవరు మొత్తం ఎగిరిపోతుంది. ఆ గేట్లు అయితే కొట్టుకుంటా ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, చెట్లు కూడా మొత్తం అడ్డం పడిపోయినాయి లోపట, వాళ్ళ గేట్ల లోపట.
రికార్డ్ అయింది అది. గేటు రికార్డ్ అయిపోయింది. కార్ కవర్ లేచిపోతుంది. అది చేసేసా?
కన్నలే పడ్డాయి.
కారు పోయిందా? కారు పోయింది.
చినుకులు స్టార్ట్ అయినాయి ఇప్పుడు, ఫుల్ గాలి కూడా స్టార్ట్ అయింది.
ఇది చేసుకోండి.
పొద్దున్న ఉబ్బరిస్తుంది, ఇప్పుడు మాత్రం ప్రశాంతంగా సరదాగా ఫుల్ గాలి కూడా స్టార్ట్ అయింది. ఇంతకు ముందుకు మొన్న పడ్డది వర్షము, సేమ్ అట్లే స్టార్ట్ అయింది.
గేట్ కొట్టుకొని ఇరిగిపోతుంది.
కార్ కవర్ మొత్తం పోయింది. నాని కార్ కవర్ పోయింది లోపలే.
అయ్యో అయిందా? అది
సిల్క్ పెట్టు. మళ్ళీ
గాయబ్. గాయబ్.
మాయమైపోయింది. ఒక్కసారి మాయమైపోతుంది, ఒకసారి వస్తుంది గాలి. ఇప్పుడు మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. మొన్న పడ్డదిగా ఫుల్ వాన గాలి మళ్ళీ స్టార్ట్ అయింది. చూడండి, మంచిగా మిద్దె పైన మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం.
ఆకాశం చూడు, ఆకాశం పైన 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 ఆకాశం చూపి, పైన ఆకాశం.
మబ్బులు చూడండి, ఎంతగానో మబ్బులు వచ్చినాయి.
పైన ఆకాశం చూపి, ఇటు.
ఫుల్ మబ్బులు అయినాయి, ఫుల్ వర్షము. ఒక్కసారి గాలి మొత్తం ఎట్లా వస్తుంది అనేది చూపిస్తున్నాను చూడండి. పైన కనిపిస్తుందా మీకు చెట్లు? పొద్దునుంచలే ఫుల్ ఉబ్బరంగా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి ఫుల్ వర్షము, మబ్బులు అయితే ఫుల్ కమ్ముకున్నాయి. ఇప్పుడు టైమింగ్ ఎంత అవుతుందంటే 5:57 అవుతుంది టైం, ఈవినింగ్ టైం. మా పిల్లలు చూడండి. ఓ, వర్షానికి దెబ్బలు కూడా తగులుతుంది. ఈ వర్షం చినుకులకు ముఖం మీద పట్ట పట్ట తగులుతుంది, దెబ్బ కూడా తగులుతుంది. ఇక్కడ మా ఇంటికాడ ఉన్న వాతావరణం. వర్షం పడుతుంది నాన్న, పోదాం పండు కిందకి నడు. వద్దు నాన్న, వానకి మంచిది కాదు, నడు. వర్షం అయితే ఫుల్ స్టార్ట్ అయింది చూడండి, పడుతూనే ఉంది. చీకటి కూడా అయిపోయింది, అందుకే కనిపిస్తలేదు మీకు. వర్షం అయితే గాలి చూడండి, ఒక్కసారిగా ఎంత గాలి వస్తుంది. ఈ గాలి మస్తు డేంజర్ అసలు. అసలు బయటికి వెళ్ళకండి ఎవరైనా, చాలా డేంజరు. ఎందుకంటే మొత్తం ఎక్కడ అక్కడ పడిపోతుంది, ఎంత గాలి వస్తుంది చూసారా. చెట్లు మొత్తం ఇట్లా ఇట్లా అయిపోతున్నాయి, మొత్తము ఇరిగిపోయేటట్టు. చూసారా ఎంత గాలి, ఎంత వర్షం అసలు.
అరే మా
ఇక కింద కనిపిస్తలేదు నాన్న మబ్బు అయినందుకు.
స్పీడ్ వస్తుంది ఎప్పుడు.
చూసారా ఎంత పడుతుంది, ఫుల్ అంటే ఫుల్ వర్షము. ఈ గాలిగ్గిన బయటికి వెళ్తే చాలా డేంజరు. ఎందుకన్నా మంచిది ఇంటి దగ్గరే ఉండండి అందరూ. అంటే ఎటు నుంచి ఏమొచ్చి పడుతుందో మీద తెలియదు, అందుకనేసి చెప్తున్నా. ఈ వర్షానికి కరెంటు కూడా పోయింది. అందరం చూడండి పైన మొత్తం తడిచేసి వచ్చిండు వీడు. మేమందరం ఇగో డోర్ కాడ ఇట్లా నిలబడ్డాం బయట వర్షం చూసుకుంటా. మా పెద్దోడేమో లైట్ పట్టుకున్నాడు. కానీ ఫుల్ వర్షం పడుతుంది నిజంగా, చాలా డేంజరస్ వర్షము. ఇట్లాంటి వర్షం నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం ఇది నేను చూడడము. ఇట్లా పడేది మాత్రం ఇదే ఫస్ట్ టైము. ఇంత గాలి వస్తుందంటే బయటికి వెళ్ళాలంటే కూడా చాలా భయం అవుతుంది మాకైతే అస్సలు. మొన్న అయితే చెట్టే విరిగిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఏమి విరిగిపోతాయో, బయట ఉన్న చెట్లన్నీ విరిగిపోతాయో ఏమో పరిస్థితి. వర్షం తగ్గాక చూడాలి బయటికి పోయి. మా కార్ కవర్ మొత్తం ఎగిరిపోయింది, ఇక చూడాలి పరిస్థితి. ఇంకా వర్షానికి ఏంటి ఐసు గడ్డలు మాత్రం పడలేదు, అవి గిన పడితే ఇంకా ఉన్న కార్ మొత్తం పోయేటట్టుంది. ఇప్పుడైతే పడతలేదు, వర్షమే పడుతుంది. మొన్న పడ్డ వర్షానికి చిన్న చిన్నగా పడ్డాయి కాబట్టి సరిపోయింది, లేదంటే మా కార్ మొత్తం పగిలిపోయేది అద్దాలు. ఓకే అండి, వర్షం తగ్గాక చూపిస్తాం మళ్ళీ. Bye bye. ఇంట్లోకి మొత్తం వాటర్ జరుగు. ఇక ఈ డోర్ నుంచి వాటర్ చూడు ఎట్లా వస్తుంది, ఈ డోర్ నుంచి వాటర్ ఎట్లా వస్తుంది, వర్షం చినుకులు పడి బా ఇల్లంతా పాడైపోయింది. ఇన్ని నీళ్ళు వచ్చాయనే అసలు. వీడు మస్తు తెలివిమంతుడు, ఎందుకంటే వర్షం పడుతుంది నానకుండా కిందికి వచ్చి కూర్చున్నాడు. మేమేమో వర్షంలో నానేసి కిందికి వచ్చినాము, వీడైతే ముందు జాగ్రత్తకి కింది కురుకొచ్చిండు. నేను నానితే మళ్ళీ ముక్కుకు సర్దవుతుంది అనుకున్నాడో ఏమో వీడు. టెడీ హాయ్ చెప్పమా. కరెంట్ పోయింది చూస్తా ఉన్నాడు, వర్షం పడుతుంది కదా. ఆకాశం మొత్తం ఆరెంజ్ ఆరెంజ్ అయింది. ఫోన్లో అంత కనిపిస్తలేదు కానీ రియల్గా అయితే చాలా ఆరెంజ్ కలర్ అయిపోయింది మొత్తము. మబ్బులు కూడా ఫుల్ మబ్బులు, మెరుపులు కూడా వస్తున్నాయి పెద్ద పెద్ద సౌండ్స్ తోటి. చూసారా పెద్ద పెద్ద మెరుపులు, సౌండ్ వినిపిస్తుందా మీకు? చాలా పెద్ద పెద్ద సౌండ్స్ వస్తున్నాయి.
సమ్మర్లో వాతావరణం చేంజ్ అయితే హెల్త్ మాత్రం చాలామంది ఖరాబ్ అయిపోతుంది. కొంచెం జాగ్రత్త వర్షానికి కూడా. వామ్మో, ఏం సౌండ్ అది! అయ్యా వద్దు, లైట్లతో ఆడొద్దు నాన్న అట్లా. నాన్నకు జరుగు. మెరుపులు అయితే బీభత్సంగా వస్తున్నాయి. వర్షం ఎప్పుడు తగ్గుతుందో ఏమో.
ఆడ చూడు కట్టే, అదే నేను చెప్పాను.
ఏం కట్టే ఇరిగిపోయిందిరా? కనిపిస్తలేదు నాన్న, వాన పడుతుంది కదా.
మిద్ద మొత్తం నిండి ఉంటుంది.